మేమైతే ఇక్కడ ఉన్న అన్ని పువ్వులు కోసేసుకున్నాము.
చెప్పని చెప్పని
సరే చూడండి.
Hi friends, welcome back to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన గార్డెన్ చూడడానికి బుల్లుబుల్లు బుడతలు ఇద్దరు
తల్లి హాయ్ చెప్పండి. హాయ్
హాయ్
వచ్చారు.
హాయ్
విజిట్ చేస్తారంట మన
హాయ్ చెప్పమ్మా నువ్వు కూడా.
హాయ్.
గార్డెన్ అంతా. ఏమేమి ఫ్లవర్స్ ఉన్నాయో చూద్దాం రండి. ఆ చెల్లి వాళ్ళ పిల్లలు వీళ్ళిద్దరును, లాస్ట్ చెల్లి వాళ్ళ పిల్లలు అనమాట.
మా పెద్దమ్మ గారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
వైజాగ్ వచ్చారు. గార్డెన్లోకి వెళ్ళి మన గార్డెన్లో ఏమేమి ఫ్లవర్స్ ఉన్నాయో ఈ బుడతల మాటలు విందాం రండి. గార్డెన్ అంతా చూద్దాము.
అది రా అది రాలేదు.
చెల్లి వాళ్ళు కాకినాడ నుంచి వచ్చారు. నేను పువ్వులు కోసుకొద్దామని గార్డెన్లోకి వచ్చాను. పిల్లలు కూడా నా వెనకాల వచ్చారనమాట.
ఫ్లవర్ చూడండి.
ఆ చిన్నదైతే అసలు భలే మాట్లాడుతుంది అనమాట.
కోయినా ఇది పెద్దమ్మ గారు ఇది కోయినా
క్యూట్ మాటలు భలే ఉంటాయి. చాలా తెలివైంది బుడతది, భలే మాట్లాడుతూ ఉంటుంది.
చూపిస్తుంది
గార్డెన్లో చక్కగా వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో విందాం మనం.
కోయినా ఇది
చూడండి. ఈ ఫ్లవర్ చూసారా? సీతమ్మ వారి జడగంటలు, కోడి జుట్టు పూలు అని కూడా అంటారు. అసలు చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి చూడండి. ఈ కలర్ చూసారా? పింక్.
Pink colour, Pink.
ఏం కలర్ చెప్పమ్మా? Dark pink. చాలా బాగున్నాయి కదా ఫ్లవర్స్. ఇక్కడ కూడా చూడండి,
ఆన్ చేసి
రాణి పింక్.
రాణి పింక్ ఎంత బాగుంది చూడండి. రాణి కలర్ అంటారు అనమాట ఇవి.
దుప్పట్లా ఉంది పెద్దంగారు, ఇది దుప్పట్లా ఉంది.
దీనికి చిన్న చిన్న సీడ్స్ వస్తాయి. సీడ్స్ వేసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట.
పెద్దంగారు తీసేనా కొయినా?
కొయ్యొద్దమ్మా. చూసారా సీడ్స్ చిన్న చిన్న తోటకూర గింజల్లా ఉంటాయి అన్నమాట. ఇవి జల్లేస్తే చాలా వచ్చేస్తాయి. సరే ఈ బాస్కో చూడండి గడ్డిలో.
పెద్దంగారు నాకు రాలేదు.
అరే బాస్కో చూడు, హాయ్ చెప్పు అందరికి.
పెద్దంగారు రావట్లేదు నాకు సీట్స్.
నెక్స్ట్ ఈ ఫ్లవర్స్ చూపించరా?
ఏ బోసుకు బోసుకు
ఈ ఫ్లవర్స్ కిందకి వెళ్ళి కొంచెం బ్యాక్, కొంచెం బ్యాక్ కలరా కనిపిస్తాయి ఇవన్నీ.
తీసండి అయ్య బాబు పెద్దంగారు బాస్కో మొత్తం కింద వదిలేస్తుంది.
కింద నుంచి పెట్టు, ఇక్కడ పెట్టుకుంటారు.
పెద్దంగారు
కట్ చేస్తాను లేరు.
బాస్కో వచ్చేస్తుందా?
ఈ టేబుల్ రోజెస్ చూసారా ఎంత బాగున్నాయి. ఆరెంజ్ కలర్ అనమాట. దీంట్లో ముద్ద ఉంది చూడండి. ఇది లైట్ ఎల్లో కలర్, బిస్కెట్ కలర్లో వచ్చింది చూడండి. ఎంత బాగున్నాయి ఫ్లవర్స్. ఇది చిన్న మందారం,
కదా.
ఈ ఫ్లవర్స్ రెండు చాలా బాగున్నాయి కదా,
చాలా బాగున్నాయి. ఓకే, ఇది చూపించు, ఇలా తీరా పైకి.
బాగున్నాయి కూడా.
టెంకీస్ ఫ్లవర్స్, టెం టెంకీస్ టెంకీస్ ఫ్లవర్స్.
పింక్ టింకీ
దీంట్లో ముద్ద చాలా బాగా వస్తుంది.
బాగున్నాయి కదా.
యాక్చువల్గా ముద్ద వేసాను నేను, ఇవి రేకలు వచ్చేసాయి అన్నమాట.
సో ఇవన్నీ ఇది కూడా హైబ్రిడ్ రకమే, చాలా బాగా వస్తాయి అన్నమాట ఇవి. ఇవి విత్తనాలు పడి ఎక్కువ రావు, కానీ మనం కటింగ్స్ పెట్టుకుంటే ఎక్కువ వస్తాయి ఫ్లవర్స్. ఇవి
బంతి పూలు ఇదిగోండి.
కలర్ చూడండి, నీలగోరింటాకు, చిలకముక్కు ఫ్లవర్స్ అంటారు కదా, మంచి పింక్ అనమాట, రాణి పింక్. ఇక్కడ ఒకటి ఉంది చూడండి, చెట్టు నిండా ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి చూడండి. చెట్టు చెట్టు నిండా ఇలా వచ్చారా. ఇది ఒక కలర్, ఇది లైట్ పింక్ అనమాట. ఈ లైట్ పింక్ ఎంత బాగుంది చూడండి. ఇదేమో ఆరెంజ్ కలర్, చాలా బాగుంటాయి చిలక ముక్కు ఫ్లవర్స్.
డన్.
ఇవి కనకాంబరం మొక్కలు. ఇవన్నీ బెళ్ళగన్నేరు. ఇంక అన్ని కలర్స్ నేను కటింగ్స్ ద్వారా పెంచినాయి అనమాట ఇవన్నీ. ఇక్కడ చూడండి మందార చెట్టు, వేక మందారం
కోసుకో.
చూడండి, చెట్టు ఎంత హైట్ అయిందో, చెట్టు నిండా ఎన్ని ఫ్లవర్స్, మొక్క మొక్క పువ్వులతోటి ఎంత బాగున్నాయో చూడండి.
పువ్వు కావాలి, నాకు పువ్వు కావాలి.
రా కోస్తాను. వైట్ కలర్ ఇది చూపించు.
చూడండి, నాకు వైట్ కలర్ అంటే చాలా ఇష్టం.
అవునా?
ఇంకోటి కూడా
టూ టిక్స్. ఇది శంఖం శంఖం పువ్వులు చూడండి, బ్లూ కలరు, దీంట్లో ముద్ద కూడా ఉంటుంది చూసారా. ఇదంతా శంఖం పువ్వులు అనమాట, చాలా ఫ్లవర్స్ ఉన్నాయి. పోయిందమ్మా శంఖం పువ్వు,
నీకోసం ఈగలు కోసేస్తున్నా నేను కోయకూడదా?
బ్లూ కలర్ కూడా, బ్లూ కలర్ కూడా నాకు చాలా ఇష్టం.
చాలా బాగున్నది. టీ పెట్టుకుని తాగొచ్చు, హెల్త్కి చాలా మంచిది.
అయ్యా
ఇది కూడా రైస్ కూడా చేసుకుంటున్నారు దీంతో.
వావ్, భలే ఉన్నాయి ఫ్లవర్స్.
ఇది పిచ్చి పూలు అన్నమాట, పిచ్చి పూలు
ఏరా పిచ్చి పువ్వులు, ఇక్కడ అన్ని మంచి పువ్వులే ఉంటాయి. ఫ్లవర్ చూపించు అమ్మకి.
అక్కడ పెద్దగారు అక్కడ అవి అవి తీయండి.
ఓకే, మందారాలు చూడండి చిన్ని, దేవుడి దగ్గరికి భలే ఉంటాయి అన్నమాట ఇవి. కొన్ని పువ్వులు
ఇవి కూడా, ఈ కూడా చూడండి ఎంత బాగున్నాయో ఇవి.
తేమ్మా, ఇలా తీసుకురా ఫ్లవర్స్ అయితే. చూసారా ఎంత బాగున్నాయి ఈ ఫ్లవర్స్.
కోస్తున్నా.
ఇదిగోండి చూడండి, ఇది కూడా
ఇది చూడండి స్కిన్ కలర్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంది, ఇది
ఇంక దగ్గరికి వచ్చి
బాగున్నాయి.
పింక్ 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 అత్తన కాలు చూసి నువ్వు
ఇక్కడ వచ్చి
ఇదిగోండి
మాట్లాడితే
చిన్న ఓ లుక్ వేసి ఇలా చెట్టు అంతా పట్టుకో తల్లి మధ్యలోకి.
పింక్ కూడా ఉన్నాయి చూడండి. ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి.
తమ్నేలు బాగుంటుంది ఏంట్రా ఇది. చెట్టు మొత్తం కనిపిస్తుందా చిన్న? నువ్వు బ్యాక్ వెళ్ళాలి కనిపించు.
ఉందైతే కిందకు నుంచి కూర్చుంటే సరిపోద్ది.
ఇప్పుడు చూడండి మందార చెట్టు ఫ్లవర్స్.
అలాగే రెడ్ కలర్ది చాలా పెద్దది కూడా ఉంది. ఇది ఇంకా కోయొద్దు, వీడియో తీసింది.
దీంట్లో ముద్ద చూడండి.
కోసేయండి.
దేవుడికి అన్ని అన్నీ నేనే పూజ చేస్తాను, మీరేమక్కర్లే.
నువ్వే పూజ చేస్తావా?
నేను కూడా. ఇదిగోండి.
కొయ్యి. ఇటు చెల్లికి వస్తుందంట. కొయ్యమ్మ, కొయ్యి. ఇటు నుంచోరా, ఇక్కడ నుంచోరా.
ఇదిగోండి, ఇది చూసారా ఎంత పెద్దగా ఉందో ఫ్లవర్.
కాడతో కొయ్యాలి. మనం దేవుడి దగ్గర పెట్టినప్పుడు కాడతో కొయ్యాలి ఫ్లవర్. ఇలా పెడతాం కదా.
ఏ నలపకు.
అటు చూపించి అమ్మకు నాకు కాదు.
లాస్ట్ నుండి చాలా పెద్దది.
ఎరా, ఇక్కడే బాగా చెప్పాను, ఇక్కడే బాగా చెప్పాను, ఇక్కడే బాగా చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, గార్డెన్లో ఫ్లవర్స్ అన్నీ చూసారు కదా. నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
పట్టుకో ఒకసారి.
Thank you for watching.
చూడండి ఒకసారి మీరు.
Bye. తల్లి, అందరూ బాయ్ చెప్పండి. Bye friends,
bye. మేమై
Bye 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 bye
bye bye bye.
మేమైతే
bye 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 bye.
మేమైతే ఇక్కడ ఉన్న అన్ని పువ్వులు కోసేసుకున్నాము.
చెప్పని చెప్పని
సరే చూడండి.
Okay, bye. నువ్వు వెళ్ళిపోకు.
బాయ్ చెప్పు.
Okay bye.